బంగాళాఖాతంలో మరో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర తడిసి ముద్దైంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఇక మత్స్యకారులు సముద్రంకి వెళ్లవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో గత రాత్రి నుంచి కూడా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలతో పాటు అల్లూరి సీతారామరాజు, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆ ప్రజలందరూ కూడా బయటకు వెళ్ళడానికి అయితే ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు వ్యవసాయ పనులు చేయడానికి కానీ, అదేవిధంగా ఆ మత్స్యకారులు వేటకు కూడా వెళ్ళొద్దని చెప్పి కూడా అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో గత రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో పాటు ఉరుములు మెరుపులు కూడా భయభ్రాంతులు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. దీంతో జనజీవనం అయితే కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మరోవైపు చూసుకుంటే వర్షాల కారణంగా కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. జలాశయాలకి, చెరువులకి కూడా నీరైతే వచ్చి చేరుతున్న పరిస్థితి ఉంది. నేపథ్యంలో ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కొండ మీద నుండి జారుతున్నటువంటి వరదలు అయితే ఆ దిగువ ప్రాంతాలకు వచ్చి ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు, గిరిజనులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాగులు దాటేటప్పుడు, అదేవిధంగా నదులు దాటేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలని చెప్పి కూడా అధికారులు అయితే ప్రకటన జారీ చేస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేస్తున్నారు. మరోవైపు మరొక 2 రోజుల పాటు అయితే భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం అయితే ప్రస్తుతం బలహీన పడుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ సమయంలో దక్షిణ ఒడిశా, అదేవిధంగా దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలన్నింటిలో కూడా దీని ప్రభావం ఉంటుందని చెప్పి రాబోయే మరో 2-3 రోజులు కూడా ఈ వర్షాలు, భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే విశాఖ వాతావరణ హెచ్చరికల కేంద్రం అయితే ప్రకటన అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి కూడా ప్రజలు ప్రస్తుతం అయితే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని చెప్పి అధికారులు కోరుతున్నారు. మరోవైపు ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వరద నీరు అయితే చేరకుండా కూడా జాగ్రత్తలు చేస్తున్నారు. ఇప్పుడు చెరువులకు గండ్లు పడే అవకాశాలు ఉన్న ఆ నేపథ్యంలో స్థానికులే కొంతమంది కూడా అక్కడికి చేరుకొని ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా ముఖ్యంగా చూసుకుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఏదైతే అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలన్నీ కూడా రోడ్లు అయితే ధ్వంసమైన పరిస్థితిగా గత నెల రోజులుగా ఉన్నటువంటి ఆ వర్షాల మీద రోడ్లు అయితే ధ్వంసమైన పరిస్థితి చూసాం. ఈ నేపథ్యంలో ఇంకా మార్గాలను అయితే ఇప్పటికిప్పుడు రిపేర్లు చేస్తున్నప్పటికీ కూడా మళ్ళీ వర్షాల కారణంగా అవి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ ఘాట్ రోడ్లలో ప్రయాణించే వాహనాలపై అయితే నిషేధం విధించాలని చెప్పి జిల్లా కలెక్టర్ కూడా సూచించడం జరిగింది. మరోవైపు చూసుకుంటే ఆ ఉరుములు మెరుపులతో పాటు కూడినటువంటి భారీ వర్షాల కారణంగా పొలం పనులు చేసుకునేటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళంతా కూడా సమయానుకూలంగా స్పందించి ఏదైనా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి కూడా అధికారులు అయితే ఇప్పటికే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజలకు అవగాహన కూడా కల్పిస్తున్నారు. మరోవైపు భారీగా కురుస్తున్నటువంటి వర్షాలతో రోడ్ల మీదకి రావడానికి అయితే వ్యాపారులు, చిరు వ్యాపారులు, అదేవిధంగా సామాన్య దినసరి కూలీలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఏదైతే ప్రస్తుతం బలహీనపడినటువంటి ఏదైతే అల్పపీడనం ఉందో దీని ప్రభావంతో రాగల 24 గంటల్లో 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలు సురక్షితంగా ఉండేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని, అవసరమైతే తప్ప రోడ్ల మీదకి రావద్దని కూడా అధికారులు సూచిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకు కదలాల్సిన పరిస్థితి ఉంది. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కూడా చర్యలు చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఇప్పటికే గత నెలలో ఉన్నటువంటి గత నెల 15 రోజులుగా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇవి నిత్యం కూడా ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తున్నాయి. మరోవైపు సముద్రం అల్లకల్లోలంగా ఉండటంతో మత్స్యకారులు అయితే వేటకు వెళ్ళొద్దని చెప్పి కూడా అధికారులు అయితే నిర్బంధాన్ని విధించారు. దీంతో మరోవైపు మత్స్యకారుల జీవన విధానం కూడా అతలాకుతలం అవుతుంది. సంపాదన లేక సముద్రం మీద వేటకు వెళ్ళలేక నరకయాతన పడుతున్న పరిస్థితి కూడా ఉందని చెప్పి ఆ మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ అల్పపీడన ప్రభావంతో కురిసేటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి కూడా లోతట్టు ప్రాంతాలు జలమయ అవ్వడానికి అవకాశం ఉన్న పరిస్థితుల్లో అధికారులందరూ కూడా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు. అదేవిధంగా అవసరమైతే తుఫాను షెల్టర్లో వాళ్ళందరికీ కూడా పునరావాసం కూడా ఏర్పాటు చేసేందుకైతే ఆ చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. ఇది మొత్తంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర వ్యాప్తంగా విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లాల్లో ప్రస్తుతం అయితే గత రాత్రి నుంచి కూడా వర్షాలు భారీగానే పడుతున్నాయి. ఇది ఇంకా మరింత పెరిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.